ఒకప్పుడు మేడారం జాతరకి వెళ్లాలంటే కాలినడకే దిక్కు. కొన్నాళ్లకు ఎడ్లబండ్ల ద్వారా అమ్మవార్ల సన్నిధికి చేరుకునేవారు. అనంతరం కార్లు, బస్సులు, ఇతర వాహనాలు వచ్చి వనదేవతలను దర్శించుకుని ఉంటారు. కానీ ఇప్పుడు రోజులు మారాయి. ఆ తల్లుల సన్నిధికి వెళ్లేందుకు హెలికాప్టర్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. హనుమకొండ నుంచి ప్రకృతి అందాలను వీక్షిస్తూ నేరుగా మేడారం దర్శనం చేసుకోవచ్చు. మేడారం అందాలను గగనతలంలో తిలకించేందుకు మరో విహంగ వీక్షణం సిద్ధం చేశారు.
ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మలు భక్తజనుల ఇలవేల్పులుగా ప్రసిద్ధి చెందాయి. ఏటా భక్తుల రద్దీ పెరుగుతున్న కొద్దీ సౌకర్యాలు, సదుపాయాలు మెరుగుపడుతున్నాయి. అమ్మవార్ల దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య లక్షలు దాటి కోట్లకు చేరుకోవడంతో రవాణా సౌకర్యాలను మెరుగుపరుస్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జరిగే మేడారం మహాజాతరకి ప్రభుత్వం నూట యాభై కోట్లకు పైగా ఖర్చు చేసి కనీ విని ఎరుగని రీతిలో ఆలయ అభివృద్ధి చేసింది. రెండు వందల ఏళ్లైనా చెక్కు చెదరకుండా ఉండేలా సమ్మక్క సారలమ్మ గద్దెలు సహా ఆలయ ప్రాంగణాన్ని పునరుద్ధరించారు. ఆరంభంలో ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి కాలినడకన వేలాది మంది భక్తులు అమ్మవార్ల దర్శనానికి వెళ్లేవారు. వందల కిలోమీటర్లు సైతం లెక్క చేయకుండా పిల్ల పాపలతో నడిచి వచ్చి వనదేవతలను దర్శించుకునేవారు. ఆ తర్వాత ఎడ్లబళ్లలో అమ్మవార్ల చెంతకు వెళ్లేవారు. ప్రస్తుతం మేడారం జాతరకి వచ్చే భక్తులకి హెలికాప్టర్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. హనుమకొండ నుంచి నేరుగా మేడారానికి ఒకటి, మేడారం పరిసర ప్రాంతాల్లో జాయ్ రైడ్ ద్వారా ప్రకృతి అందాలు తిలకించేందుకు మరో విహంగ వీక్షణం అందుబాటులోకి తెచ్చారు. రాష్ట్ర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో తుంబి ఎయిర్లైన్స్ అందిస్తున్న ఆ హెలికాప్టర్ రైడ్ ను పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ములుగులో ప్రారంభించారు. హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల నుంచి మేడారం వరకు గగన విహారానికి రుసుమును ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా నిర్ణయించారు. తాడ్వాయి మండలం పడిగాపూర్ హెలీప్యాడ్ నుంచి జాయ్ రైడ్ కోసం మరో హెలికాప్టర్ ని అందుబాటులోకి తెచ్చారు. మేడారం పరిసరాల్లో ఆరు నుంచి ఏడు నిమిషాల విహారానికి నాలుగు వేల ఎనిమిది వందలు వసూలు చేయనున్నారు. మహాజాతర పూర్తయ్యే వరకు ఆ హెలికాప్టర్ సేవలు అందుబాటులో ఉంటాయని మంత్రి సీతక్క తెలిపారు.
సమ్మక్క సారలమ్మ చరిత్ర చూస్తే కాలి బాట నుంచి కార్ల వరకు వచ్చింది, ఎడ్ల బండ్ల నుంచి హెలికాప్టర్ దాకా వచ్చింది. ఎడ్ల బండ్లు వస్తారు బాగా, ఎడ్ల బండ్ల మీద సరుకు మూటలు గిన్నెలు కట్టుకొని నాలుగైదు రోజులు పది రోజులు అట్లా వచ్చి పాపం ప్రయాణం చేసి దేవుని దర్శనం చేసి ఎడ్ల బండ్లతో పాటు హెలికాప్టర్ కూడా వచ్చింది. హెలికాప్టర్ కూడా ఒకటి పెట్టడమే గగనము గొప్పగా అనిపించేది, కానీ ఈసారి రెండు కూడా పెడుతున్నాం. పబ్లిక్ యొక్క డిమాండ్, భక్తుల యొక్క డిమాండ్. వరంగల్ నుంచి అయితే ముప్పై ఒక్క వెయ్యి పెట్టిరు మేడారం వరకు, విత్ ఇన్ మేడారంలో అయితే నాలుగు వేల ఎనిమిది వందలు పెంచారు. అందరూ ఈ యొక్క మన గవర్నమెంట్ తరఫున టూరిజం డిపార్ట్మెంట్ పెట్టినటువంటి హెలికాప్టర్ సౌకర్యాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ.
మేడారం మహాజాతరలో ఇరవై ఒక్క శాఖలకు చెందిన నలభై రెండు వేల మంది అధికారులు, సిబ్బంది విధుల్లో పాల్గొంటున్నారు. రెండు వేల మందికి పైగా ఆదివాసీ యువత వాలంటీర్లుగా సేవలు అందించేందుకు సిద్ధమయ్యారు.